హాయ్, అందరికీ నమస్కారం. Welcome to our channel, It's Me Poojitha Thoughts. నేను మీ పూజిత. ఈ రోజు వీడియో వచ్చేసి ఏంటి అంటే, బాలింతలు ఏ పథ్యం చేయాలి, ఏం తినాలి, ఎలా ఉండాలి అనేది ఈ వీడియోలో చెప్తాను. అండ్ నేను ఎలా ఉన్నాను అనేది మీతో షేర్ చేసుకుంటాను ఈ వీడియోలో అయితే. ఒకవేళ నేను ఏదైనా పాయింట్స్ మిస్ అయ్యి ఉంటే కింద కామెంట్ చేయండి, ఎందుకంటే వేరే వాళ్ళకి యూస్ఫుల్ అవుతుంది అనమాట మీ కామెంట్ అనేది. సో లేట్ చేయకుండా మనమైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. నార్మల్ గా నార్మల్ డెలివరీ అయిన వాళ్ళకైతే ఖచ్చితంగా క్లాత్ తో కట్టు అయితే కట్టుకోండి పొట్టకి, ఎందుకంటే లోపల ఉన్న ఎక్సెస్ బ్లీడింగ్ మొత్తం కూడా బయటకు వెళ్ళిపోతుంది. అండ్ మీకు కూడా పొట్ట అనేది గ్యాస్ లోపలికి వెళ్లకుండా ఉంటది అన్నమాట. సో అప్పుడే కట్టుకుంటే ఇంకా బాగుంటది. అంటే నార్మల్ గా నార్మల్ డెలివరీ అవ్వగానే కడతారు ఎవరైనా. అండ్ ఇంకొక విషయం వచ్చేసి, సి సెక్షన్ అయిన వాళ్ళు అప్పుడే కాకుండా కొన్ని డేస్, 10 డేస్ లేదా 15 డేస్ తర్వాత బెల్ట్ అయితే పెట్టుకోండి. బెల్ట్ అనేది నేను లింక్ ఇస్తాను, ఒకవేళ కావాలంటే తీసుకోండి. సో ఇది ఇంకొక విషయం వచ్చేసి, 1 టు 3 మంత్స్ వరకు బాలింతలు ఎంత కేర్ఫుల్ గా ఉండాలి అనేది నేను చెప్తాను. అండ్ నేను ఎలా ఫాలో అయ్యాను అనేది మాత్రం మీతో షేర్ చేసుకుంటున్నాను. సో నేనైతే కాళ్ళకి చెప్పులు వేసుకొని వెళ్ళేదాన్ని ఎక్కడికైనా. మనం కింద అడుగు పెట్టడం ఖచ్చితంగా కాళ్ళకి చెప్పులతోటే పెట్టాలి, ఎందుకంటే 3 మంత్స్ వరకు ఖచ్చితంగా వాటర్ లోకి అయితే వెళ్ళకండి, ఎక్కువగా వెళ్ళకండి. నార్మల్ గా ఒకవేళ మీరు చేసుకోవాలి వర్క్ అంటే కనుక కొంచెం గోరువెచ్చని వాటర్ తో మాత్రమే మీరు ఏ వర్క్ అయినా చేసుకోండి కొంచెం. ఎందుకు చెప్తున్నానంటే ఫ్యూచర్ లో సలవలు వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా చెప్పులు అయితే కాళ్ళకు వేసుకోవాలి. ఒకవేళ మీరు ఇంట్లో చెప్పులు వేసుకోలేము అంటే సాక్స్ మోడల్ ఉంటాయి కదా, సాక్స్ మోడల్లో ఉండే నార్మల్ గా షూ ఉంటది నార్మల్ గా, అవైతే యూజ్ చేయండి ఇండోర్వి. సో అది కూడా నేను లింక్ ఇస్తాను, ఒకవేళ కావాలంటే తీసుకోండి. ఎందుకు చెప్తున్నాను అనేది అర్థం చేసుకోండి, ఇది మీ మంచి కోసమే. ఫ్యూచర్ లో సలవలు వస్తే మాత్రం మీరు చలికాలం అయినా వర్షాకాలం అయినా తట్టుకోలేరు. నార్మల్ గా మనకి నరాలన్నీ గుంజుతా ఉంటాయి, అందుకోసం అని చెప్తున్నాను. అండ్ ఇంకొక విషయం వచ్చేసి ఖచ్చితంగా తలకి బట్ట కట్టుకోవాలి అండ్ చెవులో పత్తి పెట్టుకోవాలి. అయితే మొన్న ఎల్లిగడ్డ కూడా పెట్టుకోవాలని చెప్పాను కదా, ఎల్లిగడ్డ పెడితే పెట్టొద్దు అని చెప్పేసి కొంతమంది కామెంట్ చేశారు. సో నేను ఎందుకు చెప్తున్నానంటే, ఒక్క ఎల్లిపాయ తీసుకోండి, దాని పొట్టు తీయండి, ఒక్క ఎల్లిపాయలో రెండు పీసులు చేయండి. రెండు పీసులు చేసి ఒక్కొక్క దానిలో పెట్టండి చెవులో. అంటే నార్మల్ గా కాటన్ చుట్టండి ఎల్లిపాయ చుట్టూ. ఎల్లిపాయ కనుక డైరెక్ట్ చెవుకి తగిలితే అది పొక్కు వస్తుంది కాబట్టి ఎల్లిపాయ చెవుకి తగలకుండా కాటన్ చుట్టి ఆ కాటన్ ని మీరు చెవులో పెట్టుకుంటే మీకు గాలి అనేది లోపలికి వెళ్లకుండా ఉంటది. ఆ ఎల్లిపాయ వాసనకి మీకు మంచిగా పాలు కూడా పడతాయి అన్నమాట. ఖచ్చితంగా ఓమా అనేది తినాలి. 3 మంత్స్ వరకు ఖచ్చితంగా తినండి. ఓమా అనేది కొంచెం ఎప్పుడు కూడా నోట్లో వేసుకొని ఉండండి డైలీ. ఎందుకు అంటే బేబీకి మంచిగా పాలు అరుగుతుంది. అండ్ ఆ ఓమ తినడం వల్ల మీకు కూడా దగ్గు జలుబు లాంటివి రాకుండా ఉంటది. అండ్ మంచిగా డైజెస్ట్ కూడా అవుతూ ఉంటది అన్నమాట మీకు అండ్ బేబీకి. సో ఖచ్చితంగా ఓమా అనేది తినాలి. అది వేడి చేసి మీకు కూడా పాలు అనేది మంచిగా వస్తాయి.
ఖచ్చితంగా రోజు ఎల్లిపాయ కారం ఉంటది కదా, ఆ ఎల్లిపాయ కారంతో ఒక ముద్ద తినండి వేడి వేడి అన్నంలో. సో తింటే మంచిగా పాలు అనేది ఇంక్రీజ్ అవుతాయి అన్నమాట. ఇంకొక విషయం, పాలు ఇంక్రీజ్ కావడానికి ఫుడ్ తినని అవసరం లేదు. ఈ ఎల్లిపాయ కారం వేసుకొని తిని మంచిగా ఫుడ్ తీసుకొని వాటర్ అనేది ఎక్కువ తాగాలి. వాటర్ అనేది ఎక్కువ తాగితే మంచిగా పాలు అనేది ప్రొడ్యూస్ అవుతాయంట. సో నాకు డాక్టర్ చెప్పారు. నేను ఫస్ట్ పాప అప్పుడు కొంచెం ఎక్కువ ఓవర్ వెయిట్ అయినాను. సో అందుకోసం అని చెప్పేసి డాక్టర్ని అడిగితే నార్మల్ గా వాటర్ కూడా ఎక్కువ తీసుకున్నా కూడా మిల్క్ అనేది మంచిగా ప్రొడ్యూస్ అవుతుంది అని చెప్పేసి చెప్పారు. సో అందుకోసం అని చెప్తున్నాను, షేర్ చేస్తున్నాను ఇన్ఫర్మేషన్ అనేది. ఒకవేళ ఎవరికైనా మిల్క్ అనేది సరిగా రాకపోతే ఎల్లిపాయ కారం ట్రై చేయండి. అలాగే ఈ వాటర్ అనేది ఎక్కువ తీసుకోండి. ఇంకొక విషయం ఏంటి అంటే ఎల్లిపాయ కారం తిన్నప్పుడు మీ బేబీస్ కొంచెం మోషన్ అనేది వెళ్తూ ఉంటారు. సో మీరేం టెన్షన్ పడకండి. ఎల్లిపాయ కారం తిన్నా లేదంటే చికెన్ తిన్నా ఇట్లా తినడం వల్ల మోషన్ అనేది వెళ్తూ ఉంటారు. కాబట్టి కొంచెం కేర్ఫుల్ గా ఉండండి అండ్ టెన్షన్ పడకండి. ఎల్లిపాయ కారం తిన్నప్పుడు అయితే టెన్షన్ పడకండి, ఏం కాదు. అండ్ ఒకవేళ మీరు చికెన్ తినాలనుకుంటే వన్ మంత్ తర్వాత తినండి. 1 మంత్ తర్వాత తింటేనే బెటర్. బేబీకి మోషన్ అవుతుంది. యాక్చువల్ గా 1 to 3 months వరకు తినరు ఎవరు. ఒకవేళ తింటే కనుక లిమిటెడ్ గా తినండి 1 మంత్ తర్వాత. అండ్ ఎగ్స్ అలాగే చికెన్ ఇవన్నీ కూడా 1 మంత్ తర్వాత నుండి తినొచ్చు అండ్ లిమిటెడ్ గా. తలస్నానం వచ్చేసి డైలీ చేయకండి అండ్ డే బై డే కూడా చేయకండి. 1 వీక్ ఒకసారి చేయండి అంతే. ఎక్కువ తలస్నానం అనేది చెయ్యకండి. చల్లగా వాటర్ లో ఉండకండి, చల్లని గాలికి ఉండకండి, ఎప్పుడు స్వెటర్ వేసుకొని ఉండండి. అంటే ఒక 1 to 2 months వరకు ఖచ్చితంగా ఉండాలి. ఇట్లా 3 మంత్స్ వరకు మాక్సిమం ఉండాలి. అండ్ ఇంకా ఎక్కువ చెప్పాలంటే 6 మంత్స్ వరకు కూడా చెవులో పత్తి పెట్టుకోమంటారు. ఈ జనరేషన్ లో అంటే కష్టం కదా. ఒకవేళ మీరు పెట్టుకునే ఛాన్సెస్ ఉంటే ఖచ్చితంగా పెట్టుకోండి. నేనైతే ఒక 5 మంత్స్ వరకు అయితే పెట్టుకున్నాను పత్తి. అండ్ చెవులోకి గాలి పోవడం, క్లాత్ తలకు కట్టుకోకపోయినా చెవులోకి గాలి పోయినా మీకైతే చెవు పోటు వచ్చే అవకాశం ఉంటది. అండ్ ఇంకొక విషయం ఏంటంటే తలపోటు కూడా వస్తుంది. తల కూడా బాగా నొప్పిలేస్తుంది అంట హెడ్ కి అయితే కట్టుకోకపోతే. అండ్ చెవులో దూది పత్తి పెట్టుకోకపోతేనైతే చెవు పోటు అంటే గీ అని సౌండ్ వస్తుంది. యాక్చువల్గా నేను కట్టుకోలేను, తలకి ఎక్కువ కట్టుకోలేదు అన్నమాట. సో నేను చేసిన పొరపాటు మీరు చేయకండి అని చెప్తున్నాను ఈ విషయము. ఎందుకంటే నాకు కూడా అప్పుడప్పుడు గీ అని వస్తుంది అనమాట సౌండ్. ఎవరికైనా ఈ ప్రాబ్లం వచ్చింది అనేది కామెంట్ చేయండి. సో మనకి మన ఎక్స్పీరియన్స్ అనేది కొత్తగా న్యూ మమ్స్ అయిన వాళ్ళకి యూస్ఫుల్ అవుతుంది కదా, సో వాళ్ళు జాగ్రత్తగా ఉంటారని చెప్తున్నాను అంతే. అండ్ ఇంకొక విషయం వచ్చేసి ఫుడ్ ఎట్లా తీసుకోవాలి అని చెప్పేసి చాలా మంది అడిగారు. ఫుడ్ అయితే మంచి ఆకుకూరలు, కాయగూరలు ఇవన్నీ తినండి. కాకపోతే వాతం చేసే కూరగాయలు ఏవైతే ఉంటాయో వంకాయ, ఆలుగడ్డ ఇట్లా ఉంటాయి కదా, వాతం చేసే కూరగాయలు, దుంపలు ఇట్లా అవన్నీ కూడా కొన్ని ఒక 5 మంత్స్ తర్వాత తినండి. నేనైతే 6 మంత్స్ తర్వాతనే తిన్నాను, అది కూడా లిమిటెడ్ గా ఎప్పుడో ఒకసారి తిన్నాను. అండ్ ఫిష్ తినొచ్చా అని చెప్పేసి అడుగుతాను. దానిలో కూడా వాతం చేసే ఫిష్లు ఉంటాయి, నార్మల్ ఫిష్లు ఉంటాయి. సో నార్మల్ ఫిష్ కూడా తినొచ్చు, ఒక 1 మంత్ 2 మంత్స్ తర్వాత తినండి, అది కూడా లిమిటెడ్ గా తినండి. ఒక 6 మంత్స్ వరకు అయితే ప్రతిదీ లిమిటెడ్ గానే ఉండాలి. ఇది ఎందుకు చెప్తున్నానంటే మనం తినొద్దు తినకూడదు అని ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చెప్తారు. మీరు యూట్యూబ్ లోనే చూడండి, ఎక్కడైనా చూడండి, సోషల్ మీడియాలో ఎక్కడైనా చూడండి. సో ఎక్కడ చూసినా కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చెప్తారు. కానీ మనం మన కామన్ సెన్స్ తోటి ఆలోచించుకొని ఒకటి ముందు అడుగు వేయాలి. ఎందుకంటే నార్మల్ గా ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చెప్పినప్పటికీ ఒక 6 నెలలు మనం వాటి జోలికి పోకపోతే దానివల్ల ఏమైనా అవుతుందా? ఏం కాదు కదా. సో ఖచ్చితంగా మీరు అవన్నిటిని పక్కన పెట్టండి ఒక 6 నెలలు మీ హెల్త్ కోసం, మీ బేబీ హెల్త్ కోసం అన్నమాట. ఫ్రూట్స్ తినొచ్చా అని చెప్పేసి చాలా మంది అడిగారు. సో మీకు జలుబు ఇట్లా అయ్యేది ఉంటే కొన్ని ఫ్రూట్స్ కి కొంతమంది పడదు, కొంతమందికి ఆరెంజ్ లేదా జామకాయ ఇవి తింటే జలుబు అవుతాయి అన్నమాట. సో అట్లా తిన్నప్పుడు వాళ్ళకి జలుబు అనేది పిల్లలకు వస్తుందని తినొద్దు అంటారు అన్నమాట. పిల్లలు మీకు ఎలాంటి ప్రాబ్లం లేదు అంటే కనుక తినండి, కాకపోతే మధ్యాహ్నం టైంలో తినండి, లేదంటే 11 o'clock అట్లా మార్నింగ్ టైంలో 11 o'clock అట్లా ఉంటది కదా. మరీ చల్లగా ఉన్నప్పుడు తినకండి, వెదర్ కొంచెం ఎండ వస్తుంది కదా, ఆ టైంలో తినండి, మీకు జలుబు కాకుండా ఉంటదని చెప్తున్నాను అంతే. అండ్ ఇంకొక విషయం వచ్చేసి నాకేదో తెలుసని కాదు, కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో చేస్తున్నాను, ఎందుకంటే ఒక సిస్టర్లా అన్నమాట అంతే. అండ్ అందరికీ తెలియాలని లేదు కదా బాలింత పత్యం అంటే ఏంటో అనుకుంటారు. సో మీరేం టెన్షన్ పడకుండా ఇవన్నీ ఫాలో అవుతూ ఉండండి. ఖచ్చితంగా తలకి బట్ట ఉండాలి, పత్తి ఉండాలి, కాళ్ళకి చెప్పులు ఉండాలి. చెప్పులు అలో చేయరు అంటే సాక్స్ వేసుకోండి, అంతే సరిపోతుంది. వాటర్లోకి ఎక్కువ వెళ్ళకండి. ఈ బాసాలు తోమడము, బట్టలు ఉతకడం ఎప్పటి నుండి వేయాలి అని చెప్పేసి అడుగుతున్నారు. ఒక 4 మంత్స్ తర్వాత నుండే వేయండి ఏవైనా కూడా, అంటే 3 మంత్స్ కంప్లీట్ అయ్యి 4 మంత్స్ వద్ద తర్వాత నుండి వేయండి. అండ్ బట్టలు ఎక్కువ హెవీగా ఉండేవి సి సెక్షన్ అయిన వాళ్ళు ఎక్కువ హెవీ వెయిట్ అనేది మొయ్యకండి. ఒక 5-6 మంత్స్ తర్వాత మెల్లగా ఒక్కొక్కటి వేసుకోండి, మరీ హెవీ వెయిట్ అయితే మొయ్యకండి, కుట్లకి స్టిచెస్ కి ప్రాబ్లం అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాలి. అందరూ అన్ని తినమని చెప్తారు, పప్పులు తినండి, ఇవి తినండి, అవి తినండి, పెరుగు తినండి అని చెప్తారు. మెయిన్ పెరుగు అయితే నేను ఒక 5 మంత్స్ కాదు 4-5 మంత్స్ కి తిన్నాను పెరుగు అంటే అర్థం చేసుకోండి. ఎందుకంటే కుట్లు చీమొచ్చే అవకాశం ఉంటది, ప్రతి ఒక్కరి బాడీ ఒకటేలా ఉండదు. కాబట్టి ఒకరికి రాలేదు మనకు కూడా కాదు అనుకొని మనమైతే అది తినొద్దు. జాగ్రత్తలో మనం లేకపోతే మనదే తప్పు, అది వాళ్ళు చెప్తే మనం విన్నామని కాదు. సో అది నేను చెప్పేది, వాళ్ళు ఎన్నైనా చెప్తారు, మన జాగ్రత్తలో మనం ఉండాలి. ఇన్ఫాక్ట్ నేను చెప్పే కొన్ని జాగ్రత్తలు మీరు ఫాలో అవుతే అవ్వండి. నేను ఎందుకు చెప్తున్నానంటే నేను ఫాలో అయిన కొన్ని విషయాలు చెప్తున్నాను, ఎందుకైనా బెటర్. అందరికీ పెద్దవాళ్ళు ఉండాలని లేదు కదా. సో ఈ జనరేషన్ లో దూరం దూరం ఉంటారు కదా అందరూ కూడా. సో అందుకోసమని మీకు యూస్ఫుల్ అవుతుంది అని చెప్పేసి చెప్తున్నాను. పెరుగు తింటే చీంపు వస్తుంది కుట్లు అంటే నార్మల్ గా డాక్టర్స్ ఏం చెప్తారంటే పప్పులు తినండి, పెరుగు తినండి, ఇది తినండి, అన్ని తినమంటారు. కాకపోతే మన జాగ్రత్తలో మనం ఉండాలి. చిన్న కోసుకోపోతేనే దానికి చీమ వస్తుంది, అలాంటి పెద్ద గాయం ఎట్లా చీమ రాకుండా ఉంటది చెప్పండి మీరే. కాబట్టి కొంతమందికి అయ్యుండొచ్చు, కొంతమందికి పడుతుంది, కొంతమందికి పడదు. కాబట్టి మన జాగ్రత్తలో మనం ఉండాలి అంతే నేను చెప్పేది. కొంతమంది నాకైతే ఫేస్ చేసి అనిపించిల్లు, అందుకోసం అని చెప్తున్నాను. మీరైతే అట్లాంటి పొరపాట్లు చేయకండి. ఒక 5 మంత్స్ వరకు తినకండి పెరుగు. తినకపోతే ఏమైతుంది, ఏం కాదు, ఎలాగో కాల్షియం ఐరన్ టాబ్లెట్స్ వేసుకుంటారు కాబట్టి సరిపోతుంది. ఇవన్నీ కూడా 5 మంత్స్ తర్వాత తినండి, ఏం కాదు. మళ్ళీ జుట్టు ఊడిపోతుంది అని బాధపడకండి, ఒక 1 ఇయర్ లోపు అంతా సెట్ అయిపోతుంది. ఇంకొక విషయం వచ్చేసి ఆల్రెడీ నేను బాలింత కాయం గురించి చెప్పినాను, అంటే బాలింత మందు ఉంటది కదా, బాలింత మందు లేదా బాలింత ఎచ్చాల గురించి ఆల్రెడీ ఇంతకు ముందుకు వీడియోలో చెప్పినాను. సో అది కూడా వేసుకోండి. నార్మల్ డెలివరీ అయితే మీ టాబ్లెట్స్ ఏవైతే ఇస్తారో ఆ టాబ్లెట్స్ అయిపోగానే స్టార్ట్ చేసేయండి. అంటే 1-2 డేస్ కి ఇస్తారు కదా, ఆ టాబ్లెట్స్ అయిపోగానే స్టార్ట్ చేయండి.
సి సెక్షన్ అయిన వాళ్ళకి ఒక 15 డేస్ టైం పడుతుంది. ఎందుకంటే మనకు ఆల్రెడీ ఫుల్ టాబ్లెట్స్ ఇస్తారు కాబట్టి ఆ టాబ్లెట్స్ అంటే పెయిన్ కిల్లర్ అవి వేసుకోకపోతే కుట్ల దగ్గర ఫుల్ నొప్పి వస్తుంది అన్నమాట. అందుకోసం అని చెప్తున్నాను. అవన్నీ అయిపోయిన తర్వాతకి ఈ బాలింత కాయం లేదా బాలింత ఎచ్చాలనేవి వేసుకోండి. అట్లా వేసుకుంటే ఫ్యూచర్ లో నడుము నొప్పి, ఈ సల్వలు రాకపోవడము, మంచిగా బలంగా ఉంటారు. అందుకోసం అని చెప్తున్నాను. మీరు కూడా ఒక అక్క చెల్ల అనుకుని నచ్చితేనే ఫాలో అవ్వండి ఏదైనా కూడా. అండ్ అందరు చెప్పిన అన్ని చూసి ఫాలో అవ్వకండి, అందరు చెప్పినవి వినండి. కాకపోతే ఏది మీకు మంచి అనేది మీరు తెలుసుకున్న తర్వాతకే మీరు అది ఫాలో అవ్వాలి అనేది నేను చెప్తాను. సో నేను చెప్పానో ఇంకెవరో చెప్పారనో ఇంకెవరో చెప్పారనో కాకుండా నలుగురిని అడిగి అందులో ఏది మంచి ఏది చెడు అనేది తెలుసుకున్న తర్వాతకే ఏదైనా ఫాలో కండి. చిన్నపిల్లల విషయంలో అయినా మీ విషయంలో అయినా అది నేను చెప్పేది. కాటిక బొట్టు అనేది బేబీకి పెట్టాలి, మీరు కూడా పెట్టుకోవాలి. 1 to 3 months వరకు, మాక్సిమం 6 మంత్స్ వరకు పెట్టుకున్నా ఏం లేదు, 1 ఇయర్ వరకు పెట్టుకున్నా ఏం లేదు. కానీ మినిమం ఖచ్చితంగా పెట్టుకోవాల్సింది ఏంటంటే 1 to 3 months వరకు ఖచ్చితంగా పెట్టుకోవాలి కాటిక బొట్టు అనేది. ఖచ్చితంగా ముఖానికి పెట్టుకోండి. అండ్ కాలికి, చేతికి, చెస్ట్ మీద పెట్టుకోవాలి. చెస్ట్ మీద ఖచ్చితంగా పెట్టుకోవాలి. నార్మల్ గా న్యూ మమ్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఖచ్చితంగా చెస్ట్ కి కాటుక బొట్టు పెట్టుకోవాలి. ఎందుకు అంటే బయటకు వెళ్ళినప్పుడు ఎవరి దృష్టి ఎట్లా ఉంటుందో తెలియదు, పాలైతే రావంట దిష్టి తగిలితే. ఇది ఎంతమంది తెలుసు అనేది కామెంట్ చేయండి. ఏదో నాకు తెలుసు అని కాదు, కొన్ని విషయాలు వినడానికి వింతగా ఉన్నప్పటికీ ఆచరించాలి, తప్పదు. అవి వాళ్ళు ఎందుకోసం కనిపెట్టిల్లో పెద్దవాళ్ళు ఏదో ఒట్టిగానే చెప్పరు కదా. సో ఇప్పుడు అన్ని మోడర్న్ వచ్చేసరికి మనకు అవన్నీ వింతగా అనిపిస్తాయి. ఇప్పుడు సైంటిస్ట్ కాలంలో ఉన్నాం మనం అని చెప్పేసి కూడా అనొచ్చు. కానీ మనం దేవుణ్ణే మొక్కుతాం, మనకు కనిపించని శక్తులు చాలా ఉంటాయి. నేను ఏదో మూఢనమ్మకాలు చెప్తున్నాను అని కాకుండా కొంచెం ప్రాక్టికల్ గా ఆలోచించండి, ఎవరికైనా దగ్గరికి వస్తేనే తెలుస్తుంది. సో అందుకోసం అని చెప్తున్నాను, ఖచ్చితంగా ఇవైతే ఫాలో అవ్వండి. ఇంకొక విషయం, వాటర్ అయితే ఎప్పుడు కూడా స్టార్టింగ్ నుండి డెలివరీ అయిపోయినప్పటి నుండి 3 మంత్స్ వరకు ఖచ్చితంగా వేడి చేసి గోరువెచ్చని నీళ్ళు అయితే ఏవైతే ఉంటాయో బాగా వేడి చేసిన తర్వాత గోరువెచ్చగా కావాలి వాటర్. గోరువెచ్చని వాటర్ ఇట్లా బాటిల్లో అయితే పోసుకోండి. ఇట్లా బాటిల్లో పోసుకొని అది వాటర్ తాగుతూ ఉండండి. ఇదైతే నేను డెలివరీ అయిన తర్వాత వాడినాను అనమాట ఈ బాటిల్. నేనైతే ఇక్కడికి 3 మంత్స్కి వచ్చినాను మా మమ్మీ వాళ్ళ ఇంటి నుండి. సో అప్పుడు కూడా నేను ఈ వాటర్ బాటిల్ అయితే మెయింటైన్ చేసినాను. 5 మంత్స్ వరకు ఖచ్చితంగా ఆ వాటరే తాగినాను అనమాట. ఎందుకోసం చెప్తున్నానో అర్థం చేసుకోండి, క్వశ్చన్ చేయకండి. కొన్ని విషయాలు మీ మంచి కోసమే చెప్తున్నాను అనమాట. నేను ఫాలో అయిన విషయాలు చెప్తున్నాను అది కూడా. ఇంకొక విషయం ఏంటి అంటే తలకి నూనె ఖచ్చితంగా పెట్టుకోవాలి మనం. అంటే నార్మల్ గా తలకి పోసుకొని అట్లనే ఉండొద్దు. తలనొప్పి మనకి బాలింతలుగా ఉన్నప్పుడు వచ్చిన తలనొప్పి లైఫ్ టైం ఉంటదంట. కాబట్టి ఖచ్చితంగా తలనొప్పి రాకుండా చూసుకోండి. అండ్ పెద్ద పెద్ద సౌండ్లు వినకండి. అండ్ పెద్ద పెద్ద సౌండ్లు విన్నా కూడా చెవులలో ఏదో గట్టిగా ఇట్లా వినిపిస్తుంది అనమాట. అది ఫ్యూచర్ లో కూడా అట్లా గట్టిగా వినిపించినట్టు అవుతుంది. కొంతమంది నాకు ఎక్స్పీరియన్స్ చేసిన వాళ్ళు చెప్పారు నాకు అవన్నీ కూడా. సో ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి. అండ్ పత్తి లేకుండా ఎప్పుడు ఉండకండి, చెవులో కాటన్ లేకుండా ఎప్పుడు ఉండకండి. నేను నార్మల్ గా నేను మాట్లాడినట్టు మాట్లాడుతున్నాను మీతో, అందుకోసం అని డైరెక్ట్ గా వచ్చేస్తున్నాయి పదాలన్నీ కూడా. అండ్ ఇంకొక విషయం, బాలింతలుగా ఉన్నప్పుడు 1 to 3 months వరకు ఖచ్చితంగా మీరు టెన్షన్ అనేది పడొద్దు, టెన్షన్ పడొద్దు, ఏడవద్దు. ఇట్లా ఏడవడం, టెన్షన్ పడడం చేసిల్లు అనుకోండి, ఇట్లా ఇక్కడ ఉంటాయి కదా, ఈ నొప్పి అనేది వస్తుంది, ఈ హెడ్ఏక్ అనేది వస్తుంది, మొత్తం హెడ్ఏక్ వస్తుంది. ఇక్కడ మెయిన్ గా ఇవి వస్తాయి, ఇవి నొస్తాయి అన్నమాట. సో మెయిన్ గా ఇవి నొస్తాయి అన్నమాట. సో ఈ కణితి నొప్పి లేస్తుంది, ఇవంతా కూడా నొప్పి లేచింది అనుకోండి, ఫ్యూచర్ లో ఆ నొప్పి అయితే అట్లనే వస్తూ ఉంటది అన్నమాట. సో కేర్ఫుల్ గా ఉండండి. అండ్ ఇంకొక విషయం వచ్చేసి, మీరు నార్మల్ గా బేబీకి ఫీడింగ్ చేసేటప్పుడు ఖచ్చితంగా పిల్లో పెట్టుకొని ఫీడింగ్ చేయండి. ఈ నడుముకి బేస్ అనేది ఉంచుకోవాలి, ఇట్లా వెనకకి బ్యాక్ సైడ్ గోడ అనేది ఉంచుకోవాలి. గోడకి ఇట్లా ఒరిగి ఫీడింగ్ అనేది ఇవ్వాలి. అట్లా ఇవ్వడం వల్ల మీకు నడుము నొప్పి రాకుండా ఉంటది. అండ్ బెల్ట్ అనేది పెట్టుకోవాలి ఖచ్చితంగా. బెల్ట్ అనేది పెట్టుకున్నా కూడా మీకు సపోర్ట్ అనేది ఇస్తుంది, బ్యాక్ కి సపోర్ట్ అనేది ఇస్తుంది. కాబట్టి ఇప్పుడు లేసే నడుము నొప్పి ఫ్యూచర్ లో కూడా అట్లనే కంటిన్యూ అవుతుందంట. సో అందుకోసమని చెప్తున్నాను. ఇప్పుడు నడుము నొప్పి రాకుండా చూసుకోవాలంటే ఇట్లా వంగి మిల్క్ ఇవ్వడము, వంగి పనులు చేయడము అండ్ వంగి పాలు ఇవ్వడం లాంటివి వేయకండి. అట్లా చేస్తే ఫ్యూచర్ లో ఉంటది ఆ ఎఫెక్ట్ అనేది, కాబట్టి చెప్తున్నాను. అండ్ ఎట్లా లేవాలి, సి సెక్షన్ వాళ్ళు ఎట్లా లేవాలి, ఎట్లా కూర్చోవాలి, కింద ఎప్పుడు కూర్చోవాలి అనేది అంతా కూడా పెద్ద వీడియో చేసి పెట్టినాను, ఆల్రెడీ ఫుల్ వీడియో ఉంది. సో ఆ ఫుల్ వీడియో అయితే చూడండి ఒకవేళ చూడని వాళ్ళు. ఇంకేదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, నేను ప్రతి కామెంట్ కి రిప్లై ఇస్తాను. మీకు ఏ డౌట్ ఉందో కామెంట్ చేయండి. మీకు ఒక సిస్టర్ లా నేను ఎప్పుడు మీకు కామెంట్ కి రిప్లై ఇస్తూ ఉంటాను. సి సెక్షన్ అయిన వాళ్ళు అయితే నార్మల్ గా మటన్ అయితే తినాలి. మటన్ కీమా తినడం వల్ల కుట్లు హీల్ అవుతాయి అన్నమాట. డాక్టర్స్ ఏం చెప్తారు, చికెన్ కూడా తినమంటారు. చికెన్ వల్ల ప్రోటీన్ అంతా కూడా వస్తా అని చెప్తారు. కాబట్టి కొంచెం చికెన్ తీసుకోండి, కానీ మోషన్ అయితే మాత్రం తీసుకోకండి. పిల్లలకు మోషన్ అవుతుంది అని గమనిస్తే మాత్రం తీసుకోకండి. అయితే కొంతమంది అట్లా ఏముండదు, అదంతా అపోహ మాత్రమే అని చెప్పేసి అంటూ ఉంటారు. నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను వినండి. నేను ఒక రోజు అందరూ అట్లనే అంటారు అని చెప్పేసి ఒకసారి తిన్నాను. తినక ముందుకు మా బేబీకి ఎలాంటి మోషన్ ప్రాబ్లం లేదు, నార్మల్ గా రెగ్యులర్ గా పోయేటట్టే పోతుంది అన్నమాట. అయితే అది తిన్న తర్వాతకి ప్రతిసారి గమనించినాను, నేను తిన్న ప్రతిసారి, నేను తిని ఆమెకు ఫీడింగ్ చేసిన ప్రతిసారి మోషన్ అయితే వెళ్ళింది, లూజ్ మోషన్ అయితే వెళ్ళింది. సో పర్టికులర్ గా నేను ప్రాక్టికల్ గా చేసి చూసినాను అన్నమాట, అందుకోసం చెప్తున్నాను. మోషన్ అయితే పెడితే మాత్రం తినకండి, కొంచెం అవాయిడ్ చేయండి. ఒక 6 మంత్స్ వరకు అట్లా అవాయిడ్ చేయండి. 3 మంత్స్ తర్వాత నుండి నార్మల్ గా తినండి, కొంచెం కొంచెం తినండి. 3 మంత్స్ వరకు అప్పుడప్పుడు ఏదో అసలుకి మనం ఉండలేము అనుకుంటేనే అది కూడా తినండి. బాలింత మందు గురించి మొత్తం ఆల్రెడీ ఫుల్ వీడియోలో చెప్పినాను. బాలింత మందు అయితే కంపల్సరీ వేసుకోవాలి. బాలింత పథ్యంలో అది కూడా వస్తుంది, బాలింత మందు కూడా. వాటర్ అయితే బాలింత మందు వేసుకున్నప్పుడు వాటర్ అయితే గోరువెచ్చని వాటర్ తాగాలి. అండ్ మీకు చాలా మందికి డౌట్ ఉండొచ్చు, నార్మల్ గా ఇన్నర్ వేర్స్ అంటే బ్రాస్ వాడడం వల్ల ఏమైనా మిల్క్ రాకుండా ఉంటాయేమో, టైట్ గా వేయడం వల్ల మిల్క్ రావేమో అని చెప్పేసి చాలా మందికి అపోహ ఉంది. కానీ మనం టైట్ గా కాకుండా కొంచెం నార్మల్ గా లూజ్ గా వేసుకోండి. ఇన్నర్ వేర్ అయితే వెయ్యకుండా ఉండకండి, ఫ్యూచర్ లో మళ్ళీ మీరే బాధపడతారు అనమాట. అందుకోసం అని చెప్తున్నాను. చాలా నాకు కామెంట్స్ చేశారు, వాళ్ళ కోసమని ఈ వీడియోలో చెప్తున్నాను. ఎట్లయినా ఈ వీడియో ఖచ్చితంగా మన లేడీసే చూస్తారు కాబట్టి దాని గురించి పర్టికులర్ గా చెప్తున్నాను అన్నమాట. దీని మీద షార్ట్ అయితే వేయలేను కదా, అందుకోసమని మీకు ఈ బిగ్ వీడియోలోనే చెప్పేస్తున్నాను. మొత్తానికి ఇది వీడియో అన్ని పాయింట్స్ కవర్ చేసిన అనుకుంటున్నాను. ఒకవేళ మీకు ఏ పాయింట్ మీద అయినా డౌట్ వచ్చి ఉంటే కామెంట్ చేయండి, నేనైతే రిప్లై ఇస్తాను. నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.